రిలీజ్ చేసే ముందర సో ఆ ప్రొసీడింగ్స్ వంటి కారణాలతో నిన్నంతా కూడా Allu Arjun జైల్లోనే ఉండాల్సి వచ్చింది. ప్రస్తుతం ఉదయాన్నే Allu Arjun కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకున్నారు. జైలు బెయిల్ కాపీలను జైలు సూపరింటెండెంట్ పరిశీలించారు. సో దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ప్రస్తుతం పూర్తయిన సందర్భం అయితే ఉంది. మరి కాసేపట్లోనే జైలు నుంచి బయటకు వస్తున్నారు, విడుదలయ్యారు. ప్రస్తుతం బెయిల్ కాపీల పరిశీలన తర్వాత Allu Arjun విడుదల చేస్తున్నట్టుగా జైలు అధికారులు తెలియజేశారు. ఇక చంచల్గూడ జైలు నుంచి మరి కాసేపట్లోనే మరికొన్ని క్షణాల్లోనే Allu Arjun బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిన్న రాత్రే బెయిల్ అధికారుల జైలు అధికారులకు బెయిల్కు సంబంధించిన కాపీలు అందినాయి. బెయిల్ కాపీల పరిశీలన తర్వాత Allu Arjun విడుదల చేశారు. ప్రస్తుతం దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రతి క్షణం కూడా ఉత్కంఠగా కొనసాగిందనే చెప్పొచ్చు ఈ ఎపిసోడ్ మొత్తం. నిన్న ఉదయం పన్నెండున్నరకు Allu Arjun అరెస్ట్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు విడుదల వరకు కూడా అటు కుటుంబ సభ్యులు ఇటు అభిమానులు తీవ్ర ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో అసలు మొదటగా పోలీసుల అరెస్ట్నే అందరూ అరెస్ట్కి సంబంధించి అభ్యంతరాన్ని తెలియజేశారు. ఆయనపై పెట్టిన సెక్షన్స్కి సంబంధించి తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఇది Allu Arjun అప్లికబుల్ కాదు, Allu Arjun బాధ్యుణ్ణి ఎలా చేస్తారంటూ కూడా అటు రాజకీయ రంగం నుంచి ఇటు సినీ రంగం నుంచి అనేక మంది సెలబ్రిటీస్ తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు. ఇటు అభిమానులు కూడా తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మొత్తానికి నిన్న పోలీసులు అరెస్ట్ తర్వాత ప్రొసీడింగ్స్ అన్ని పూర్తి చేసి సాయంత్రం నాంపల్లి కోర్టులో ఆయన్ని ప్రొడ్యూస్ చేశారు. అక్కడ ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. మరోవైపు ఈ నెల పదకొండునే క్వాష్ పిటిషన్ను వేసుకున్నారు హైకోర్టులో Allu Arjun. సో దానికి సంబంధించిన విచారణ నిన్న మధ్యాహ్నం రెండున్నరకు జరగాల్సి ఉంది. అయితే నాలుగు గంటలకు వాయిదా పడి నాలుగు గంటల నుంచి సుమారు ఆరు గంటల వరకు దీనిపైన విచారణ జరిగిన అనంతరం కొన్ని నిబంధనలు సూచనలతో మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది హైకోర్టు. సో ప్రస్తుతం మధ్యంతర బెయిల్ మంజూరు చేయగానే హర్షాన్ని వ్యక్తం చేశారు ఆయన అభిమానులు. సో నిన్న నైట్ లోపలే Allu Arjun విడుదలవుతారన్న ఒక ఆశాభావంతో రాత్రంతా కూడా రాత్రికి అక్కడికి చేరుకున్నారు పెద్ద ఎత్తున. కానీ పోలీసులు కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పి Allu Arjun అభిమానులందరినీ అక్కడి నుంచి తరలించారు. కానీ నిన్న కొన్ని ప్రొసీడింగ్స్ వంటి కారణాలతో అలాగే అధికారికంగా బెయిల్ కాపీ అధికారికంగా అప్లోడ్ కావటం నిన్న రాత్రి ఆలస్యమైంది. అలాగే ప్రొసీడింగ్స్ వంటి ఇతరత్ర కారణాలతో Allu Arjun నిన్నంతా జైల్లోనే ఉండాల్సి వచ్చింది. ప్రస్తుతం ప్రొసీడింగ్స్ పూర్తయినాయి. వెనక గేట్ నుంచి Allu Arjun ప్రస్తుతం ఇంటికి బయలుదేరినట్టుగా సమాచారం అందుతోంది. రైట్, Allu Arjun విడుదలైనట్టుగా సమాచారం. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, సిచ్యువేషన్ ఏంటి?
భోగి, ప్రస్తుతం అయితే Allu Arjun రిలీజ్ అయ్యాడు. ప్రస్తుతం చంచల్గూడ జైలు గేట్ వెనుక నుంచి Allu Arjun వెళ్ళిపోయిన సిచ్యువేషన్ కూడా ఉంది. సో అడ్వకేట్స్ కూడా రీచ్ అయ్యారు. అలాగే Allu Arjun రిలీజ్ అయిన క్రమంలో మొదట అల్లు అరవింద్ వెళ్లారు, ఆ తర్వాత అల్లు అరవింద్ మామ కూడా వెళ్లారు. సో ఆ ఇద్దరైతే ప్రస్తుతం అయితే Allu Arjun రిసీవ్ చేసుకుని వెళ్లారు. సో అడ్వకేట్ మాట్లాడుతున్నారు, చూద్దాం.
Release. Yes, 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 has been released.
What time had he been released? Night అంతా కూడా ఇక్కడ ఆల్రెడీ హైకోర్టు నుంచి మధ్యంతర బెయిల్ రిలీజ్ అవుతారు అనుకున్నటువంటి పని నైట్ అంతా కూడా ఇక్కడ స్టే చేయడం జరిగింది. ఎక్కడ లేట్ అయింది సార్ అసలు?
They have received order copy from the High Court అండి. Despite receiving the order copy, they did not release. You should question the government and the department why they have not released the accused. High Court order is very specific that forthwith the moment you receive the order, you have to release అనేసి. Despite clear order, they did not release. Now they have to answer.
Any more,
కనీసం ఒక్క రోజు కూడా జైల్లో ఉండకూడదు అని చెప్పేసి కూడా నేను హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది.
ఉన్న ఉన్నదండి. That is
కానీ కూడా ఇప్పుడు ఉన్నది దీన్ని ఏ విధంగా మరి తీసుకుంటారు మీరు?
we have to take further steps అండి. Legally what is permissible, we will take అండి.
sir, what is what is the kind of, are we going to initiate any legal action regarding this delay?
Yes, yes, definitely, definitely, definitely. This is an illegal arrest, illegal detention. We will take legal steps అండి. Okay.
But as of now, he has uh, left from the.
Yes, has been released.
మీకు మీరు అడిగారా సార్ లోపల ఇప్పుడు నైట్ అంతా కూడా స్టే చేశారు అంటే ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించి ఎట్లా మరి ఆయన అంతా కూడా నార్మల్ ఖైదీలతోనే ఉన్న ఉంచారా, ఏం జరిగింది?
No no we have moved an application అండి. స్పెషల్ కేటగిరీ ప్రిజన్ రూల్స్ ప్రకారం స్పెషల్ కేటగిరీ పర్మిట్ చేసినారండి. Okay,
Sir, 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 brief in English, sir.
Over the night, uh, had there been any kind of, uh, you know, uh, reports that he had been comfortable, given the situation that he had stayed in?
I'm sorry, beg pardon.
Had there, had he been comfortable in the night, uh, given the situation that he had?
That I I can't say. How do I know that? How do I can't say I can't answer that అండి.
Sir,
Okay,
దీన్ని మళ్ళీ ఎట్లా ఎట్లా ఉంది
sir, so uh, release has been uh, secured now. Now he has been released, sir.
he has been released. Yeah.
He has been, and uh, what trans- transpired, sir, uh, in the evening? Uh, because you were trying hard to get him released yesterday itself.
We were only requesting the department to comply the High Court's order. They did not comply the High Court's order. High Court order was very, very specific that forthwith he was supposed, they were supposed to release him. They did not.
So you will, you will, you will further approach to High Court, sir. You
Definitely, we will take steps
But
will further
legally.
order
approach to
What is
are you saying that
High Court,
permissible?
there is some
sir?
and you will file a regular
delay in the papers being brought
Sir order
bail
and that is why all of this
copies time
petition also, sir.
confusion had taken place?
No. See, High Court specifically mentions that to release forthwith. Okay, it did not come from the trial court. The order is coming, when the order is coming from the High Court, they were bound to comply the order. That they did not do only.
You will file, you will file regular bail, sir.
అసలు order copies ఇక్కడికి ఎప్పుడు వచ్చేసారు?
You will,
డిలే ఎందుకు అయింది?
High Court నుంచి వెళ్ళి రానిక టైం పట్టిందండి. ఓకే, దానికోసం డిలే అయింది.
you will file regular bail, sir. Regular bail. Uh,
No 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 High Court will hear అండి, continue. Okay, this is only for four weeks. Thank you.
Thank you, sir.
thank you so much, sir.
Thank you, sir.
ప్రస్తుతానికి మాత్రం Allu Arjun రిలీజ్.